నమస్తే, Vision India News కి స్వాగతం. వరంగల్ భద్రకాళి దేవస్థానం భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాలలో అమ్మవారి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండ ప్రకాష్ పేర్కొన్నారు. చారిత్రాత్మక శ్రీ భద్రకాళి దేవాలయంలో జరుగుతున్న శ్రీ కళ్యాణ మహోత్సవాలలో వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో భద్రకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా భద్రకాళి అమ్మవారికి శేష వస్త్రాలు సమర్పించి అనంతరం మహిళా మనులచే కుంకుమ పూజ, లలిత సహస్ర పారాయణములు దాదాపు 1500 మంది మహిళలచే నిర్వహించినారు. భద్రకాళి శేష ఆధ్వర్యంలో వేద పండితుల యొక్క కార్యక్రమంలో నిర్వహించినారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తొనుపునూరి వీరన్న, మల్యాల వీర మల్లయ్య, ప్రోగ్రాం కన్వీనర్లు ఐత గోపినాథ్, నాగేశ్వరరావు, కల్వ నాగరాజ్, అనేక మంది ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం దాదాపు 1700 మందికి అన్నదానం చేశారు. సందర్భంగా ప్రకాష్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సేవా కార్యక్రమాలు చెప్పడం జరుగుతోందని తెలిపారు.
సాంబార్ ఏదమ్మా?
లో కొలువై ఉన్న శ్రీ భద్రకాళి అమ్మవారు ఈ పరమ పుణ్యక్షేత్రంలో ఈ నెల 9వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి భక్తుల మనసులలో కొలువై ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పట్టణ నలుమూలల నుంచే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో తరించి తరలి వస్తూ ఉన్నారు, తరలి వచ్చి తరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ నెల 16వ తారీఖు ఈరోజు గురువారం అత్యంత ప్రతిష్టాత్మకంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయటం, ఈరోజు ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆర్యవైశ్య సోదరి సోదరిమణులతో పాటు అన్ని కులాల వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మేము కోరాం. పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశాం. దాని స్పందనగా ఇవాళ దాదాపు కొన్ని వేల మంది భక్తులు తండోపతండాలుగా ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారి కార్యక్రమాలలో పాల్గొన్నారు.
పైకి పెట్టరా అన్న.
పొద్దుగాల అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ, ఆ తర్వాత అమ్మవారికి పూజ కార్యక్రమాలు, తర్వాత అభిషేకాలు, కుంకుమ పూజలు, ఒక హోమం, ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా వేద మంత్రాలలో జరిగినాయి.
మహేష్ అన్న, మహేష్ అన్న.
చాలామంది ఎంతో సంతోషపడ్డారు. భక్తి ప్రవత్తులతోటి పరవశించిపోయిందని చెప్పాల్సి ఉంటుంది. అంతేకాక పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున దాదాపు 3000 పై చిలుకు మనం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. అన్నదాన కార్యక్రమంలో కూడా భక్తులు